నమస్తే, మీరు చూస్తున్నది Telangana nineteen TV. Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని తిరుమల కాలనీలో అరుదైన బ్రహ్మకమలం పువ్వులు పూచాయి. తిరునగరి రవికుమార్ స్వప్న దంపతుల ఇంట్లో ఒకేసారి ఎనిమిది బ్రహ్మకమలం పువ్వులు వికసించాయి. ఆ పువ్వులను చూసేందుకు కాలనీవాసులు ఆసక్తి చూపారు. శివునికి బ్రహ్మకమలం అంటే చాలా ఇష్టమని, శంకరుడి అనుగ్రహంతోనే పువ్వులు వికసించాయని ప్రత్యేక పూజలు చేశారు. వికసించిన కొద్ది గంటల్లోనే మూసుకుపోవడం ఈ బ్రహ్మకమలం ప్రత్యేకమని, గతంలో ఒకటి రెండు పువ్వులు పూసినా ఈసారి ఒకేసారి ఎనిమిది బ్రహ్మకమలం పువ్వులు పూయడం ఆనందంగా ఉందని కుటుంబ సభ్యులు అన్నారు. శివునికి ఇష్టమైన బ్రహ్మకమలాన్ని చూడటం శివుణ్ణి చూసినంత ఆనందం కలుగుతుందని అన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న Telangana nineteen TV. Nizamabad జిల్లా మనం ఆర్మూర్ పట్టణంలోని తిరుమల కాలనీ ఏడో వార్డులో ఉన్నాము. ఇక్కడ తిరునారి రవికుమార్ అనే ఇంట్లో బ్రహ్మకలం బ్రహ్మకమలం అనే వృక్షము తీసుకురావడం జరిగింది గత ఐదు సంవత్సరాల క్రితము. ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత బ్రహ్మకమలము పువ్వు అనేది వికసించింది. అదేవిధంగా దీని ప్రత్యేకత ఏంటంటే రాత్రి టైంలో, నైట్ టైంలో ఎట్టట్లా నైట్ అయితే అట్లట్లా వికసిస్తూ పెద్ద అవుతూనే వెల్ వెలుతురన్న వెదజల్లుతుంది. ఎట్టయితే ఉదయం అంటే చీ ఉదయం ఎలా వస్తుందో అదే విధంగా ఆ పువ్వు అనేది ముడుచుకుపోతుంది. అదే ఇక్కడ మనకు కాలనీలో ప్రజలు చాలామంది వచ్చారు, వింతగా చూస్తున్నారు. అదేవిధంగా మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మన దగ్గర ఇంటి యజమాని తిరునారు రవికుమార్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ పేరు?
తిరునగిరి రవికుమార్ గారు. ఇది ఐదు సంవత్సరాల క్రితం చెట్టు పెట్టాము. ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత పువ్వు పూసింది. అది సాయంత్రం ఎయిట్ నుండి రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ లోపలనే పూసి మూసుకుంటుంది.
అంటే ఇది ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది మా చిన్నాన్న దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాం. నిజామాబాద్లో ఉంటారు టీ మురళి, అది వినాయక్ నగర్లో ఉంటారు. ఐదు సంవత్సరాల క్రితం తీసుకొచ్చాం.
అదేవిధంగా మనము ఇక్కడ మనకు కాలనీకి సంబంధించిన నివాసులు, అదేవిధంగా మనకు రిటైర్డ్ ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఒకసారి ఇట్లా చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు శంకర్. నేను ఈ తిరునగిరి రవికుమార్ ఇంటి ముంగట మా గృహం ఉంటుంది. ఈ ఆయన గారి ఇంటి లోపల బ్రహ్మకమలము పూసింది అనగానే మేము అందరం రావడం జరిగింది స కుటుంబ సపరివార సమేతంగా. ఈ బ్రహ్మకమలం అనేది చాలా నియమనిష్టాలతో కూడుకున్నటువంటి పుష్పము. ఇది రాత్రిలో వెలిగిస్తుంది, సూర్యోదయం అవుతున్న కొద్దీ మూస్తుంది. సో దాని ప్రత్యేకంగా చాలా ప్రత్యేకత చాలా విలువైంది. సో దీన్ని చూడడానికి మన కాలనీ వాసులందరూ తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు.
అదేవిధంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అంటే ఇది బ్రహ్మకమలం అనే పుష్పము ఓన్లీ మనకు ఎక్కడంటే హిమాలయ పర్వతాల్లో అక్కడనే ఉంటుంది, అక్కడనే ఇది పెరుగుతుందని మనకు ఆగమశాస్త్రం ప్రకారము పురాణ కథల్లో ఉన్నది. ఈ పువ్వు ఎక్కడ అయితే బ్రహ్మకమలం పువ్వు ఎక్కడ పూస్తే అక్కడ ఇంట్లో నిత్యంగా అంటే దేవుళ్ళు వచ్చి ఉన్నట్టు, సాక్షాత్తు విష్ణుమూర్తే మన శివ శివుడు వచ్చేసి శివుడు వచ్చేసి ఇంట్లో ఉన్నట్టు కొలుస్తారు. ఇక్కడ మహిళా మాతృమూర్తులు కాలనీ వాళ్ళందరూ వచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. వరక వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చెప్పండి అమ్మా. అమ్మ మీ పేరు పేరు
అటు చూడు,
మౌనికని ఇగో చంద్ర అంటే మాట్లాడు.
ఏం పేరమ్మా?
బి చంద్ర.
చెప్పండి. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడ?
మేము వాళ్ళు కట్టు మేము వచ్చి ఇక్కడికి వచ్చి నా తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ చెట్టు పెట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. అయితే ఇది ఇక దైవ వృక్షం కాబట్టి ఫస్ట్ పువ్వు మొన్న పూసింది, అంటే ఒక టెన్ డేస్ కిందట. తర్వాత మొగ్గలు ఈరోజు సెవెన్ వచ్చినాయి, ఇక్కడ ఆరు అక్కడ ఒకటి. ఇక అది ఎట్లా అంటే దాన్ని ఎట్లెట్లా నైట్ అవుతుంటే దాని యొక్క సువాసన వెదజల్లుతుంది, దాన్ని మొత్తం ఇక ట్వెల్వ్ వరకు మొత్తం వికసించుకుంటుంది. మా వాస్తవంగా అయితే ఇది నైట్లో శివునికి పెట్టాలి. ఇక తను తెంపనీయలేదని మేము ఏదో ఇట్లా మొక్కి పూజ చేసి వెళ్ళిపోతున్నాము. అది ఇక శ్రేష్టమైన మొక్క కాబట్టి దానికి అందరం మేము నమస్కారం చేసుకుంటాము.
అదేవిధంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ మాట్లాడతారా?
కైలాసగిరిలో ఉంటుంది.
ఒక్క నిమిషం ఖుషి అయ్యి
మౌనికమ్మ దా.
మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి ఒకసారి మీ పేరు.
నా పేరు మౌనిక. ఈ బ్రహ్మ కమలం అని మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో వికసిస్తుందని ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి వికసిస్తుందని చెప్తేస్తే మేమందరం వచ్చినాము, పూజలు చేసినాము. ఇది ట్వెల్వ్ తర్వాత మళ్ళీ అదే ముడుచుకుంటుందంట. ఏమో ఒకసారి చూద్దామని వచ్చినాము, పూజలు చేసినాము.
అదేవిధంగా చూద్దాము, చాలా విశిష్టమైన వృక్షం ఇది. అదేవిధంగా ఫస్ట్ అంటే ఫస్ట్ రోజు ఎలా అంటే ఒకటి మన పువ్వు పుష్పం వస్తుంది, దాని తర్వాత ఏడు పువ్వులు వచ్చినాయని మనకు వచ్చినాయని మనకు ప్రత్యేకించి చెప్తున్నారు.
పుష్పం వచ్చింది.
ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇక మొదటిగా ఇక్కడ ఒకటి వచ్చింది చూసే ప్రయత్నంలో, అదేవిధంగా రెండు, ఇక్కడ మూడు, ఇక్కడ నాలుగు, ఐదు, ఆరు ఉన్నాయి.
మన ఫోన్ నాన్న ఫోన్ ఫోటో
అదేవిధంగా ఇంకొక వృక్షంకు ఇంకో వృక్షం కూడా పక్కకు ఉన్నది, దానికి కూడా ఆ వృక్షానికి కూడా ఇంకొక పువ్వు వచ్చినది. ఇక ఇక్కడ చాలా భక్తులైతే చాలా మంది వచ్చేసి.